Degree complete చేశారా? బ్యాంక్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తూ ఉన్నారా? అయితే ఈ వార్త మీకోసమే. నాబార్డ్ సంస్థలో నూట రెండు అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అప్లై చేసుకునే ప్రాసెస్ కూడా మొదలైంది. జీతం ఎనభై తొమ్మిది వేల నూట యాభై రూపాయల వరకు ఉంటుంది. So don't miss this chance. ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంటి, ఏ పోస్టులకు భర్తీ చేసుకుంటున్నారు, ఏజ్ లిమిట్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోండి. ముంబై ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్న National Bank for Agriculture and Rural Development NABARD భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తంగా నూట రెండు అసిస్టెంట్ మేనేజర్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇందుకు డిగ్రీ, డిప్లొమా, పీజీ, పీజీ డిప్లొమాలో అరవై శాతం ఉత్తీర్ణత ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్నవారు అప్లై చేసుకోవడానికి వీల్లేదు. ఈ ఉద్యోగానికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. I B P S online dot I B P S dot in slash NABARD J U L twenty four website visit చేసి అప్లై చేసుకోవచ్చు. అలాగే మిగతా ఇన్ఫర్మేషన్ గురించి W W dot NABARD dot O R G వెబ్సైట్ను check చేయొచ్చు. కాగా ఆగస్టు పదిహేనులోగా అప్లై చేసుకోవాలి. అభ్యర్థులు అప్లికేషన్ ఫీజుగా ఎనిమిది వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు నూట యాభై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. కాగా సంస్థ ఉద్యోగులకు దరఖాస్తు ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఏజ్ లిమిట్ ఎంత అనే విషయానికి వస్తే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. కాగా నిబంధనల మేరకు వయోపరిమితిలో సడలింపులు వర్తిస్తాయి. ఓబీసీలకు మూడేళ్లు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు, దివ్యాంగులకు కేటగిరీల వారీగా పది, పదమూడు, పదిహేనేళ్లు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు నిబంధనల మేరకు వయో సడలింపు వర్తిస్తాయి. కాగా ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి రెండు దశల రాత పరీక్షలు, అదే ప్రిలిమినరీ మెయిన్స్ ఉంటాయి. మొత్తం రెండు వందల మార్కులకు ప్రిలిమినరీ రాత పరీక్ష నిర్వహిస్తారు. ఆ రెండు వందలు కూడా ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నలు ఉంటాయి. ఇందులో రీజనింగ్ ఇరవై ప్రశ్నలు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ముప్పై ప్రశ్నలు, కంప్యూటర్ నాలెడ్జ్ ఇరవై ప్రశ్నలు, కాంపిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ప్రశ్నలు, డెసిషన్ మేకింగ్ పది ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ ఇరవై ప్రశ్నలు, ఎకానమీ అండ్ సోషల్ ఇష్యూస్ నలభై ప్రశ్నలు, అగ్రికల్చర్ అండ్ రూరల్ డెవలప్మెంట్ నలభై ప్రశ్నలు. ఇవన్నీ హిందీ లేదా ఇంగ్లీష్ మాధ్యమాల్లో ఉంటాయి. ఆ తర్వాత psychometric test, interview, document verification, medical exams ఉంటాయి. వీటి ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక జీతం విషయానికి వస్తే నెలకు నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఎనభై తొమ్మిది వేల నూట యాభై రూపాయలుగా ఉంటుంది. మొత్తం అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు నూట రెండు ఉండగా అందులో జనరల్ యాభై పోస్టులు, చార్టెడ్ అకౌంటెంట్ నాలుగు పోస్టులు, ఫైనాన్స్ ఏడు పోస్టులు, కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పదహారు పోస్టులు, అగ్రికల్చర్ రెండు పోస్టులు, యానిమల్ హస్బెండరీ రెండు పోస్టులు, ఫిషరీస్ ఒక పోస్ట్, ఫుడ్ ప్రాసెసింగ్ ఒక పోస్ట్, ఫారెస్ట్రీ రెండు పోస్టులు, ప్లాంటేషన్ అండ్ హార్టికల్చర్ ఒక పోస్ట్, జియో ఇన్ఫర్మేటిక్స్ ఒక పోస్ట్, డెవలప్మెంట్ మేనేజ్మెంట్ మూడు పోస్టులు, స్టాటిస్టిక్స్ రెండు పోస్టులు, సివిల్ ఇంజనీరింగ్ మూడు పోస్టులు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఒక పోస్టు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ రెండు పోస్టులు, హ్యూమన్ రీసోర్స్ మేనేజ్మెంట్ రెండు పోస్టులు ఉన్నాయి.
సో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఉద్యోగానికి అప్లై చేయండి. మంచి జీతం కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్ పదిహేను ఈ ఉద్యోగం అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. కాబట్టి టైం ఉంది కదా అని ఆలస్యం చేయకుండా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయండి.